నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. రంజాన్ నెలలోని ఆఖరి బేస సంకరాత్రులు తాహ్ రాత్రులలో ఎవరైతే జాగరణ చేస్తారో, అల్లా యొక్క ప్రసన్నత కోరుకోవాలనుకుంటున్నారో అలాంటి వారు ఆ రాత్రులలో జాగరణ చేసి అల్లా వద్ద దువా ప్రార్థనలు చేస్తే ఆ దువాలు స్వీకరించబడతాయి. సోదరులారా, ఆ రాత్రి ఎంతో ఘనమైన రాత్రి. అయితే ఆ రాత్రి ఏ రాత్రో ఎవరికీ తెలియదు. కొంతమంది పండితులు తమ ఉద్దేశానుసారంగా ఫలానా రాత్రి ఫలానా రాత్రి అని చెప్తూ ఉంటారు. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖచ్చితమైన సంఖ్య దాని గురించి తెలియపరచలేదు. ఎందుకంటే ఒకసారి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆ రాత్రి గురించి తెలియపరిచాడు. కానీ ఆ రాత్రి గురించి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రజలకు చెప్పాలని ఎంతో ఉత్సాహంతో బయలుదేరారు. మధ్యలో ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతూ ఉంటారు. ఆ గొడవను సర్దు మరిగే సమయంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ రాత్రిని మరిచిపోతారు. అయితే సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు వతఆలానే మరుపును ఇచ్చేవాడని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ యొక్క కృతజ్ఞతలు తెలుపుతారు. కానీ సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆ రాత్రులలో ఎవరైతే జాగరణ చేస్తారో వాళ్లకు ఎంతో పుణ్యఫలం లభిస్తుందని తెలియపరిచారు. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు రంజాన్ నెలలోని ఆఖరి 10 రాత్రులలో జాగరణ చేయండి, మీరు lailatul qadr రాత్రి గురించి అన్వేషించండి, ఎందుకంటే ఆ రాత్రి ఎంతో ఘనమైన రాత్రి అని తెలియపరిచారు. సోదరులారా, lailatul qadr రాత్రి గురించి సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాను గ్రంథంలో 97వ ఒక సూరాని అవతరింప చేసేశాడు. నిశ్చయంగా మేము దీనిని, ఈ ఖురాన్ను ఘనమైన రాత్రి యందు అవతరింప చేశాము. ఘనమైన రాత్రి గురించి నువ్వేమనుకుంటున్నావు? ఘనమైన రాత్రి 1000 నెలల కంటే కూడా మేలైనది. ఆ రాత్రి యందు దైవదూతలు ఆత్మ జిబ్రయిల్ తమ ప్రభు ఉత్తర్వుపై సమస్త విషయాల నిర్వహణ నిమిత్తం దివి నుండి భువికి దిగి వస్తారు. ఆ రాత్రి అశాంత శాంతియుతమైనది, తెల్లవారే వరకు అది ఉంటుంది అని సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ సూరాలో తెలియపరిచాడు. సోదరులారా, ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏమిటంటే ఆ ఘనమైన రాత్రి 1000 నెలల కంటే కూడా మేలైనది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. 1000 నెలలంటే ఒక వ్యక్తి తమ జీవిత కాలంలో 83 సంవత్సరాలు జీవించి ఏ తప్పు చేయకుండా అల్లాహ్ ఆరాధన చేస్తూ ఉంటే అతనికి ఎంత పుణ్యఫలం లభిస్తుందో అంత పుణ్యఫలం ఆ రాత్రి జాగరణ చేసి అల్లా యొద్ద దువా ప్రార్థనలు చేస్తారో వాళ్లకు లభిస్తుంది. సోదరులారా, ఎంత పెద్ద ఫలితమో ఇది ఒక్కసారి ఆలోచించండి. ఇంత పెద్ద ప్రతిఫలము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మత్కి తప్ప ఇంకెవ్వరికీ దక్కలేదు. ఎందుకంటే మన జీవిత కాలంలో మేము 60 సంవత్సరాలకు లేదా 50 సంవత్సరాలకు చనిపోతున్నాం. 50 సంవత్సరాల తర్వాత ఆచరణ విషయంలో మన శరీరం మనకు సహకరించదు, ఏది చెయ్యాలన్నా చెయ్యలేము, పుణ్యకార్యాలలో ముందు ఉండలేము. అంత బలహీనంగా ఉండే మన సమాజానికి సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ ఒక్క రాత్రి ఎంతో మేలైనదిగా చేశాడు, ఎంతో పుణ్యాలు సంపాదించుకునేదిగా చేశాడు. చూడండి సోదరులారా, అలాగే మన జీవిత కాలంలో ఎన్ని రాత్రులు ఇలాంటివి మనకు దొరికితే, అంటే సంవత్సరానికి ఒక రాత్రి చొప్పున కనీసం వారు ఒక 10 సంవత్సరాలు ఆ రాత్రిని గాని అన్వేషించి ఆ రాత్రి యొక్క పుణ్యఫలం దొరికితే ఎంత పుణ్యం దొరుకుతుందో ఒకసారి ఆలోచించండి. అలాంటప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా వద్ద మనకు ఎంతో పుణ్యం ఉంటుంది, ఎంతో గౌరవం ఉంటుంది. స్వర్గానికి పోవడానికి మమ్మల్ని ఎవ్వరూ ఆపరు. అంత పుణ్యఫలం మేము సంపాదించుకోగలం. ఎందుకంటే అల్లాహ్ యొక్క అనుగ్రహం లేనిది ఎవ్వరూ స్వర్గంలోకి పోలేరు. అల్లాహ్ యొక్క అనుగ్రహం పొందాలని మేము చేసే ఈ ప్రయత్నం అల్లాహకు ఎంతో నచ్చుతుంది సోదరులారా. దానికోసం ఈ రాత్రులలో జాగరణ చేయండి, చేసి అల్లాహ్ యొక్క మెప్పు పొందండి. అయితే జాగరణ చేసే రాత్రులలో ఎక్కువ మంది మసీదులలో ఉంటారు కాబట్టి వృధా మాటలు మాట్లాడుకోకండి. వ్యాపారం గురించో లేదా ఇరుగు పొరుగు వారి గురించో లేదా బంధువుల గురించో ఏరే వారి గురించో ఇలాంటి మాటలను ఆపేయండి. అయినంత దూరం ఈ రాత్రులలో నమాజులను ఆచరించండి. అయినంత దూరం ఖురాన్ను చదవండి. ఎందుకంటే రంజాన్ నెలలో ఒక ఖురాను చదివితే 10 ఖురాన్లు చదివిన పుణ్యం లభిస్తుంది. ఒక అక్షరం చదివితే 10 అక్షరాలు చదివిన పుణ్యం లభిస్తుంది. దానికోసం సోదరులారా, మీరు ఖురాన్ని అయినంత దూరం అర్థంతో చదవండి. మీకు అర్థమైతే ఆచరించడానికి సులువుగా ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత మీరు ఎక్కువగా నమాజులను ఆచరించండి, ఇంకా దువాలు చేస్తూ ఉండండి. వ్యర్థమైన మాటలతో దూరంగా ఉండండి, అశ్లీలమైన మాటలతో దూరంగా ఉండండి. స్త్రీలు ఇళ్లలో జాగారం చేసిన, ఎందుకంటే మన భారతదేశంలో మసీదులలో స్త్రీలు చాలా తక్కువగా జాగారణం చేస్తారు. స్త్రీలు జాగారణం చేసేదానికి మసీదులు ఉండవు, వాళ్ళు ఇళ్లల్లోనే జాగారణం చేయాల్సి వస్తుంది. అందుకని జాగారం చేసే సమయంలో వారు కూడా ఖురాన్ని ఎక్కువగా చదవడం వల్ల అత్యధిక పుణ్యం లభిస్తుంది. ఇంకా రాత్రంతా అల్లాతో దువా ప్రార్థనలు చేస్తూ ఉండండి, ఎందుకంటే మీ దువాలు స్వీకరించబడతాయి. అల్లా సుబ్హానహు వతఆలా ఈ రాత్రి అందు ఎంతమంది దైవదూతలను పంపిస్తాడంటే ఈ భూమి మీద దైవదూతలు తమ యొక్క రెక్కలను విప్పి నిలబడి ఉంటారు. కొంచెం స్థలం కూడా ఖాళీ ఉండదు. అంటే ఎవరు ఏ దువా చేస్తారో అవన్నీ తీసుకుపోయి అల్లా వద్ద అప్పచెప్పడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. అంటే అంత పుణ్యం లభిస్తుంది సోదరులారా. దానికోసం ఈ రాత్రిని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అలాగే ఈ రాత్రిలో అయినంత దూరం పుణ్యాలను సంపాదించే ప్రయత్నం చెయ్యండి. అల్లాతో దువా ప్రార్థనలు చేస్తూ ఉండండి. మన తలరాతలు కూడా మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ఈ రేయిని వదులుకోకండి. Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు.